కోవిడ్ మహమ్మారి సమయంలో ప్రపంచం భయంతో తలుపులు మూసుకుంది. ఎవరికీ బయట అడుగుపెట్టే ధైర్యం లేదు. కాని నాకు దేశం ఏమిచ్చింది అనే ప్రశ్న అడగకుండా నేను దేశానికి ఏమి చేయగలను అనే ఆలోచనతో ముందుకు వచ్చిన వ్యక్తి ఉన్నాడు. తన సొంత డబ్బుతో ఆయుర్వేద ఔషధాలు తెచ్చి వాటిని టీ రూపంలో తయారు చేసి రోడ్లపై విధులు నిర్వహిస్తున్న పోలీస్ సిబ్బందికి ప్రతిరోజు అందించాడు. లక్ష్యం ఒక్కటే, వారి ప్రాణాలను కాపాడటం, రోగనిరోధక శక్తిని పెంచటం. అతని సేవలు కోవిడ్ తర్వాత కూడా ఆగలేదు. సమాజంలో చిన్న చిన్న సంతోషాల విలువను గుర్తు చేయాలనే ఉద్దేశంతో గత 10 సంవత్సరాలుగా ప్రజలకు ఉత్సాహం, ఉల్లాసం నింపే ఒక ప్రత్యేక ప్రయత్నం చేస్తూ వస్తున్నాడు, గాలిపటాలు ఎగరేయడం. ఎన్నో ఆటలు కాలగర్భంలో కలిసిపోయాయి. కానీ గాలిపటం ఆకాశంలో ఎగరడం అనుభూతి మాయం కాకూడదని, అది ఒక కలగా నిలవాలని, పిల్లలకు మరియు పెద్దలకు ఆనందాన్ని పంచాలని ఆయన ప్రయత్నం. ఇవన్నీ ఒక వ్యక్తి ఒంటరి కృషితో సాధ్యమయ్యాయి. ఆయనకు పేరు పతకాలు కావాల్సిన అవసరం లేదు. ఆయనకు సంతోషం అంటే తన సేవల ద్వారా ప్రజల ముఖాల్లో కనబడే చిరునవ్వే.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాసులు. ప్రతి సంవత్సరం కూడా ఆగస్ట్ 15కి రిపబ్లిక్ డేకి స్పెషల్గా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఒక గాలిపటం రూపంలో త్రివర్ణాలతో కూడినటువంటి గాలిపటం ఎగరడం ప్రతిసారి కూడా ఒక ఆనవాయితీగా చేస్తుంటాను. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దేశభక్తిని పెంపొందించే ఉద్దేశంలో భాగంగా నలుగురు కూడా ఏంటంటే అటువంటి ఒక గాలిపటం విచిత్రమైన కలర్స్తో, జెండా కలర్స్తో కనిపించినప్పుడు ఏంటంటే అందరూ కూడా ఆకర్షితులై చూస్తారనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందన్నమాట. ఇది నేను గత 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూసినటువంటి గాలిపటము త్రివర్ణాలతో కూడినటువంటి గాలిపటము చూడడానికి చాలా చక్కగా బాగుంటుందన్నమాట. ఇటువంటి కార్యక్రమాలు మేము అనేకం కూడా దేశభక్తి పరంగా ఎటువంటి జరిగినా కూడా ముందుండి చేస్తూ చేయడం నాకు ఇదొక వాస్తవంగా ఏంటంటే నేను State Kites Association general secretary అండి. ఈ అసోసియేషన్ ఫామ్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది మన భారతీయ సంస్కృతి, అది ప్రజెంట్ కనుమరుగయ్యే పరిస్థితుల్లో ఉన్నందువల్ల నేను కొద్దిగా నా వంతు ప్రయత్నం ఏంటంటే నలుగురికి కూడా ఈ గాలిపటాల మీద ఒక అవేర్నెస్, పిల్లలకు ఒక ఇండివిజువల్గా వాళ్ళు ఎగరేస్తే ఆ సంతోషం కానీ వాళ్ళు ఒక ప్రేరేపణ అనేది చాలా బాగుంటుందండి. ఆ ఉద్దేశంతో ఏంటంటే నేను రకరకాల గాలిపటాలు తయారు చేయడం, ఎగరేయడము అటువంటి కార్యక్రమాలు చాలా చేస్తుంటానండి. ఇదేం మెయిన్ ఏంటంటే పిల్లల్లో ఒక ఇండివిజువల్గా నేను ఒక పని చేయగలుగుతాను అనే ఒక ధైర్యము, ప్లస్ వాళ్ళు సంతోషంగా హ్యాపీగా ఎగరేసుకుంటా కూడా వాళ్ళకు ఒక ఫిజికల్ యాక్టివిటీగా కూడా ఉంటుందన్నమాట. ఇది చాలా చక్కగా బాగుంటుంది.